హలో ఫ్రెండ్స్, ఫ్లిప్కార్ట్లో అయితే ఈ డ్రెస్సులు శారీస్ అయితే బుక్ చేశానండి. మా ఆయనకు
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
మా ఆయనకు తెలియకుండా ఇవైతే ఒక ఫైవ్ ఇయర్స్ రావాలని నన్ను దీవించండి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
దీవించండి. చూపిస్తున్నాను ఇప్పుడు ఓపెన్ చేసి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఈ డ్రెస్కి అయితే రెండు సంవత్సరాలు, ఈ డ్రెస్ అయితే మూడు
అందరూ నీలాగే షార్ప్ గా ఉంటారు కదమ్మా, మాకు అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది. నేను అర్థమయ్యేలాగా లోపలికి తీసుకెళ్లి చెప్తాను, నువ్వు వెళ్ళి పని చూసుకోమ్మా.
బ్లెస్ చేయండి. ఫైవ్ ఇయర్స్ రావాలి ఈ డ్రెస్సులు మొత్తం.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఒక్కొక్క డ్రెస్సు. వీటి వీటి కోడ్ కావాలంటే పక్కన మెన్షన్ చేస్తానండి.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
కోడ్ కావాలంటే పక్కన మెన్షన్ చేస్తానండి. ఇప్పుడైతే చూపిస్తున్నాను ఒక్కొక్క.
బుద్ధుందా లేదా నీకు? వద్దా నుంచే చెప్పాలి.
ఇదైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇదైతే సిక్స్ హండ్రెడ్ అండి. చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. నాకైతే ఈ కలర్ చాలా ఇష్టం.
మాకు తెలుసులేరా.
ఈ డ్రెస్ అయితే మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంది. ఈ డ్రెస్ ప్రైస్ అయితే మీరు చెప్పగలరండి కామెంట్ బాక్స్లో
సరే సర్లే.
కామెంట్ బాక్స్లో చెప్పండి మీకు తెలిస్తే. ఇదైతే శారీ అండి, మీషోలో తీసుకున్నాను.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
శారీ అండి, చాలా బాగుంది. ఎల్లో కలర్ వైలెట్ చాలా బాగుందండి. ఈ శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఈ శారీ సూపర్ ఉంది,
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
కడితే ఎట్లా అద్దినట్టే ఉంటుంది ఈ శారీ అయితే, చాలా బాగుంది.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
మెన్షన్ చేస్తానండి, చూడండి. పార్సల్ ఓపెన్ చేస్తున్నాను. నాకు మా రిలేటివ్స్ ఏదైతే హెల్ హల్దీ ఫంక్షన్ ఉందండి, అందుకే ఎల్లో శారీస్ అయితే తీసుకున్నాం. మా పిన్న ఒకటి, నేను ఒకటి కట్టుకున్నాను.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఈ శారీ సూపర్ ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
ఈ శారీ బాగుందా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకటైతే ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే పట్టు శారీ లాగా ఉంది, కానీ
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
నాకు తెలియదు శారీస్ గురించి, పట్టునో కాదో మీరే కామెంట్ చేయండి
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
ఫ్రెండ్స్. చాలా తక్కువ కాస్ట్ పడ్డది. ఇది కూడా ఫంక్షన్కే తీసుకున్నాం.
ఇది తక్కువ రేటు శారీ అయినా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే బాగుంది, చాలా బాగుంది. శారీ అయితే చాలా తక్కువ రేటు పడ్డదండి. క్లాత్ కూడా చాలా బాగుంది, తీసుకోవచ్చండి. ఇదైతే
నేను మాట్లాడకపోతున్నాను, తర్వాత చేస్తాను.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
పళ్ళు కూడా సేమ్ అదే.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
పళ్ళు బ్లౌజు ఒకటే ఇరుగా వచ్చింది. శారీ మొత్తం అలా ఉంది. శారీ కింద బార్డర్ వచ్చింది.
మూడు శారీస్లల్లా మూడు చీరలల్లా ఏ చీర నచ్చింది ఫ్రెండ్స్ మీకు మీకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
సరే అండి, ఇప్పటి వరకైతే శారీస్ అయితే చూశారు కదా, ఎలా ఉన్నాయి డ్రెస్సులు కూడా ఎలా అనిపించినాయి. ఈ మూడు శారీస్లలో మీకు ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో మర్చిపోకుండా పెట్టండి. మీరు ఒక మంచి కామెంట్ పెడితే మాకు బూస్ట్ ఇచ్చినంత బలం అవుతుందండి. ప్లీజ్ అండి, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. సరదాగా నవ్వుకోవడానికి మాత్రమే ఈ వీడియో అయితే చేశాను, ఎవ్వరూ సీరియస్ అయితే తీసుకోవద్దండి. మీకు ఈ శారీ యొక్క డీటెయిల్స్ కావాలన్నా, కోడ్ కావాలన్నా, రేటు కావాలన్నా మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అడగండి. నేను ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను, ప్రతి ఒక్కరికి చేస్తానండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసి ఎవరైనా నవ్వుకున్నట్లయితే వాళ్ళు కూడా కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని లేకపోతే నచ్చలేదని కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. మరొక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను మరి ఇంకా.